యెషయా గ్రంథం మొదటి అధ్యాయం నుంచి 5 అధ్యాయాలు మీరు చదవండి. యెషయా భక్తుడు తన గురించి ఏం చెప్పాల? దేవుడు చెప్పిన మాటలు పలికాడు. అండ్ దేవుని ప్రజలు ఉన్నటువంటి రాంగ్ స్టెప్స్ గురించి విమర్శించాడు. 5 అధ్యాయాలు. 6వ అధ్యాయంలో అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉన్న దేవుణ్ణి చూశాడు. చూసినప్పుడు ఏమన్నాడో తెలుసా? అప్పటిదాకా ప్రజల పాపములను గురించి వాళ్ళని సరిచేయటానికి మొదలుపెట్టినటువంటి యెషయా 6వ అధ్యాయంలో దేవుణ్ణి చూసేసరికి యెషయాకి ఏమర్థమైందో తెలుసా? ఏ వాళ్ళు తేడా వీళ్ళు తేడా అంటున్నాను, అయ్యో నేను అపవిత్రుడను, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను అని కేక వేశాడు. ఎప్పుడు? దేవుణ్ణి చూచినప్పుడు. దేవుని సముఖంలో, ఆయన సన్నిధిలో, ఆయన పాదాల దగ్గర ఉన్నప్పుడు దేవుని ముఖకాంతిలో మన రహస్య పాపాలన్నీ తేటగా కనపడతాయి. మన రహస్య పాపాలు కాదు, బహిరంగ పాపాలు కాదు, టోటల్గా మనకు అర్థం కాని మన బతుకు మనకు అర్థం కావాలంటే దేవుని ముఖకాంతిలోకి మనం రావాలి. అప్పుడు అర్థమైంది మన బతుకేందో మనకి. అప్పటిదాకా జనాలకు నీతులు చెప్పనే సరిపోయింది మనం. ఏంది? దేవుని ముఖకాంతిలోనికి రానంత వరకు జనాల్ని విమర్శించటం, జనాలకు అట్లా జనాలు ఇట్లా అని జనాలకు నీతులు చెప్పటం, జనాల్ని తప్పు పట్టడం, జనాల్ని దుయ్యపట్టడమే సరిపోయింది మనకి. ఎప్పుడైతే ఆయన సముఖంలోనికి, ఆయన ముఖకాంతిలోకి వస్తాం, అప్పుడు మన సంబడం మనకు కనపడిద్ది. అప్పుడు జనాలు విమర్శించడం, జనాలు ఊయటం కాదు, మనల్ని మనమే ఊసుకునే పరిస్థితి వచ్చింది. తూ నా బతుకు అని. అంత అప్పటిదాకేమో తూ నీ బతుకు, ఛా నీ బతుకు, నీ నీ నీ. ఆయన ముఖకాంతిలోకి వచ్చామనుకో, తూ నా బతుకు. ఎంతమందికి అర్థమైంది? రానంత వరకు అర్థం కాదు. నేను అంటున్నాను, నీ గురించి నీకు గొప్ప తలంపులు ఉన్నాయి, నువ్వు కరెక్ట్, నువ్వు పర్ఫెక్ట్, నువ్వు సూపర్గా ఉన్నావు అనే ఫీలింగ్ నీకుంది అంటే నువ్వు దేవునికి చాలా దూరంగా ఉన్నావని అర్థం. ఒకవేళ దేవునికి సమీపంగా ఉండి దేవుని ముఖకాంతిలో నువ్వు ఉన్నట్టయితే ఎదుటి వాళ్ళని విమర్శించేంత సీన్ నీకుండదు. నీకే పొద్దు నిన్ను నువ్వు పాయింట్అవుట్ చేసుకునే సరిపోయింది. ఎవరన్నా వచ్చి నిన్ను గొప్పగా మెచ్చుకుంటే పొరపాటును కూడా దాన్ని అంగీకరించలేవు నువ్వు. అక్క నువ్వు ఇలా, అన్నా నువ్వు ఇలా, అమ్మో అసలు మామూలు విషయం కాదంటే నోరుమూయి తల్లి, నాకంత సీన్ లేదు, నేనేమై ఉన్నానో ఆయన కృప వలననే అయి ఉన్నాను. ఎవరికంటే నీతిమంతురాల్ని కాదు, ఎవరికంటే నీతిమంతుణ్ణి కాను, ఎవరికంటే పరిశుద్ధుణ్ణి కాను, ఎవరికంటే పరిశుద్ధురాల్ని కాను. నేనేమై ఉన్నానో అనుక్షణం అనుదినం ఆయన కృప వలననే అయి ఉన్నాను తప్ప వేరేదేం లేదమ్మా నా దగ్గర. లేదక్క ఎట్లయినా మీరు స్పెషల్, వద్దాం మాట్లాడొద్దా, స్పెషల్ ఒక్కడే ఆయన.